Hello foodies, welcome to our channel. ఈరోజు బోటి కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మార్కెట్ నుండి బోటీని తెచ్చుకొని బాగా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. తరువాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసి దాని మీద ఒక కుక్కర్ని అయితే ప్లేస్ చేసుకున్నాను.
ఒక కుక్కర్ అయితే పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది హీట్ అయినాక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి తరువాత అందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న రెండు టమోటాలను వేసుకొని అది మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసి ఇప్పుడైతే ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ పసుపు అండ్ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. తరువాత మనం ఎంతైతే కారం తింటామో అంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకొని ఈ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని ఇందులోనికి యాడ్ చేసి ఉప్పు కారం బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మనం కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలండి. ఇలా త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా తీసేసి మనం మూతను ఓపెన్ చేసుకొని ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ కొబ్బరి మసాలా యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బోటి కర్రీ రెడీ అండి. ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో మా టేస్ట్.
మేక మేకబోటి చూడండి ఎట్లా తయారు చేశారో. అబ్బా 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 అబ్బా. ఈ అన్నం ఇట్లా కలుపుకొని ఈ మేకబోటి తింటుంటే చూడండి మేకబోటి బా
ఇంకా.
తింటుంటే ఎందుకు చెప్తారులేండి, సూపర్గా ఉంది, మామూలుగా లేదు, నెంబర్ వన్గా ఉందండి.